నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగి మంచి శుభవార్తలు అందుకుంటారు. ఇష్టదైవ ఆలయాన్ని సందర్శించడం వల్ల పెండింగ్ లో ఉన్న బాకీలు వసూలవుతాయి. వ్యాపారం పురోగతి చెందుతుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పారిశ్రామిక వర్గాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. IT నిపుణులకు అరుదైన అవకాశాలు లభిస్తాయి. గణపతిని పూజించడం వల్ల స్త్రీలకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. బంధుమిత్రులతో వివాదాలు వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. స్థిరమైన ఆలోచన తీసుకోలేకపోతారు. వ్యవహారాలలో ఆటంకాలు ఏర్పడతాయి. ఆదాయం తగ్గడంతో రుణం చేయవలసి వస్తుంది. మీ ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. వ్యాపారంలో సిక్కులుంటాయి. ఉద్యోగంలో మార్పులుంటాయి. రాజకీయవేత్తలకు మానసికంగా చాలా శ్రమతో కూడిన సమయం. ఒక కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం రాను రాను ప్రేమగా మారే అవకాశాలున్నాయి. పెళ్ళైన వారెవ్వరైనా సరే కొత్త స్త్రీ పురుష వ్యామోహంలో పడకండి. అలా పడితే చాలా సమస్యలలో సిక్కుకుపోవడమే కాకుండా మీ పరువు ప్రతిష్ట, మీ గౌరవ మర్యాదలు తగ్గించడానికి మీ శత్రువులు కాచుకొని ఉంటారు. జాగ్రత్త. అంతేకాకుండా మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా మనశ్శాంతి లోపించి గొడవలు సమస్యలు పెరుగుతాయి. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో చాలా సంతోషపడతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికి మీ ప్రవర్తనను మంచి మార్గంలో మార్చుకోండి. ప్రతి విషయంపై శ్రద్ధ, పట్టుదల, విశ్లేషణ చేసే సామర్థ్యాన్ని పెంచుకోవడం వల్ల కొత్త అవకాశాలతో పురోగతికి తలుపులు తెరవబడతాయి. తీసుకోవడానికి, కొత్త అవకాశాలను అన్వేషణ చేయడానికి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే వెనకాడకండి. మీ ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకోండి. ఏ రంగంలోనైనా సరే మీరు విజయం సాధించి తీరుతారు. పరిస్థితులకు, కాలానికి అనుగుణంగా మీ ఆలోచనను మార్చుకుంటూ మంచి నిర్ణయాలు తీసుకోవడం కారణంగా వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి చెందుతారు. ఈ రాశి స్త్రీలు వృత్తి ఉద్యోగాలలో చాలా చాలా సక్సెస్లను సాధిస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బు అందక కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక మీదట అలాంటి ఇబ్బందులు పడకూడదు అనుకుంటే మీరు సంపాదించే డబ్బులో కొంత డబ్బును పొదుపు చెయ్యడం అలవరుచుకోండి.
విద్యార్థులకు మీ అంచనాలు తారుమారయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు కాళభైరవ అష్టకాన్ని 9 సార్లు పారాయణం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. వారు పరిహారంలో మీ ఆటంకాలన్నీ తొలగి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి దుర్గా అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించి దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులు దానమివ్వండి. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. రాశివారి అదృష్ట సంఖ్య 2. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.